హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు వీడియో బాగుంటుంది, చాలామందికి యూజ్ అవుతుంది, చూడండి. ఎప్పుడు ఒకేలాంటి వీడియోస్ పోయినా కూడా బోర్ కొడుతుంది కదా. ఈ మధ్య హౌస్ వైఫ్ ఎలాంటి ఇంటి పనులు ఎలా చేసుకోవాలి, తర్వాత కొంచెం అలా రిలేటెడ్ పోతూ ఉంది ఇంటి గురించి కదా. ఈరోజు వచ్చేసి కొంతమంది ఏం చేస్తారంటే, అబ్బాయిలు ఉన్నారనుకోండి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలంటే ఎలాంటి కోడలు రావాలని ముందుగానే అనుకుంటారు. కొంతమంది వచ్చేసి మాకు జాబ్ చేసే అమ్మాయే కావాలి అనుకుంటారు, అనుకుని వెతుకుతూ ఉంటారు. ఇంకొంతమంది వచ్చేసి లేదు, జాబ్ చేసే అమ్మాయి వద్దు, హౌస్ వైఫ్గా ఉంటే చాలు, మేము సంపాదించేసి చాలు, మా కోడలు ఇంటి నుండి అత్తగారికి హెల్ప్ చేస్తూ చిన్న చిన్న పనులు ఉంటే చాలు, జాబ్ చేసే అమ్మాయి అంటే వెళ్ళిపోతుంది, పొద్దున్నే వెళ్ళి నైట్ వచ్చింది, ఒక్కదాన్ని నేను పనులు చేయలేను అనే వాళ్ళు ఉన్నారు. ఇలా ఉండి వెతుక్కొని చేసుకొని తర్వాత ఎలా మారుతారో, ఏమేమి కోరికలు పుడతాయో వీళ్ళకి, ఇవన్నీ ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నా. నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, లైక్స్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు, సరేనా? బాగుంటుంది వీడియో చూడండి. ఇవన్నీ మన సమాజంలో జరుగుతున్న విషయాలే కదా, అవే మీకు చెప్తున్నాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అది కూడా కింద పెట్టండి, సరేనా? మన వీడియోస్ అన్నీ బాగుంటాయండి, నమ్మి చక్కగా చూడొచ్చు, సరేనా? ఇప్పుడు చూద్దాం. ఇద్దరు నైబర్స్ ఉంటారండి. వాళ్ళు ఏమంటే ఇరుగు పొరుగు వాళ్ళు. వీళ్ళు చాలా రోజులుగా ఓన్ హౌస్ అనమాట, పక్క పక్కనే ఉంటారు. ఈ ఇంటి ఆవిడ ఆ ఇంటి ఆవిడ ఫ్రెండ్స్ అనమాట. మరి పక్క పక్కన ఉంటే మాట్లాడుకుంటారు కదా. ఇద్దరికి ఒక టైంలోనే పెళ్ళిళ్ళు అవుతాయి, వస్తారు, వాళ్ళకి పిల్లలు పుడతారు, పెరుగుతారు, వాళ్ళు దగ్గర దగ్గర ఒకే ఏజ్లో ఉంటారు. ఇలా ఉండగా వీళ్ళ అబ్బాయికి వాళ్ళ అబ్బాయికి సంబంధాలు వెతుకుతూ ఉంటారు. ఒక ఆవిడకి వచ్చేసి జాబ్ చేసే అమ్మాయే కావాలన్నమాట. ఎందుకంటే ఒక్కళ్ళు సంపాదిస్తే ఈ రోజుల్లో చాలదు, ఇద్దరు సంపాదించారంటే బాగా చక్కగా అనుకున్నవన్నీ కొనుక్కోవచ్చు, బాగుండొచ్చు, అబ్బాయి లైఫ్ కూడా బాగుంటుంది ఫ్యూచర్ అని చెప్పేసి జాబ్ చేసే అమ్మాయిని వెతుకుతూ ఉంటారు. ఇంకొక ఆవిడ వచ్చేసి మా ఆయన బాగా సంపాదిస్తున్నాడు, మా అబ్బాయి బాగా సంపాదిస్తున్నాడు, చాలండి ఈ సంపాదన, ఇంత పెద్ద ఇల్లు ఉందన్నీ ఉన్నాయి, కోడలు ఇంటి పట్టు నుండి నాకు హెల్ప్ చేస్తే చాలు, వయసు పెరుగుతుంది కదా, ఒక్కదాన్ని నేను పనులు చేసుకోలేను, మాకేమైనా చుట్టాలు అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉంటారు, ఇన్ని పనులు చేయలేము, అందుకని ఇంటి పట్టున ఉంటే చాలు అనుకుంటారనమాట. సరే అని పెళ్లి చేసుకుంటారు. ఇద్దరు అబ్బాయిలకి పెళ్ళిళ్ళు అవుతాయి. ఇప్పుడు ఏమైంది, జాబ్ వద్దన్నాము, కోడళ్ళ చేత పనులు చేస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి ఏమంటే చదువు అవ్వగానే మ్యారేజ్ కుదురుతుందనమాట, ఇంకా జాబ్ కూడా రాదు, అంతలో పెళ్లి చేసేసుకొని తీసుకొస్తారు చిన్న అమ్మాయి. వాళ్ళ ఇంట్లో ఏమంటే గారాబంగా పెంచుకుంటారు. ఇద్దరికి, ఈ నైబర్స్ ఇద్దరికి మంచిగా ఇచ్చి అన్నీ ఇవ్వాల్సినవి అన్నీ ఇచ్చి పెళ్లి చేశారు. ఈ ఆడపిల్లలకి ఏ లోటు పెట్టరు. ఈ అమ్మాయికి అన్నీ ఇచ్చి బాగా గ్రాండ్గా పెళ్లి చేశారు.
సరే అని ఇలా ఉండగా ఇంకా ఆ అమ్మాయికి వాళ్ళు చిన్నప్పటి నుంచి ఏం పనులు చెప్పలేదు, అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఈ కాలంలో అందరూ అంతే కదండి, ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అని కాదు, పిల్లల్ని బాగా చూసుకుంటున్నారు. ముందులాగా పెద్దగా పనులు చెప్పి పిల్లల్ని పెంచడంలో కొంతమంది అన్ని పనులు నేర్పిస్తున్నారు, వీళ్ళు వచ్చి పనులు నేర్పించకుండా పెంచుకున్నారు. నేర్చుకుంటారులే ఏముందనేసి. ఇంకా అప్పుడు ఏమైద్ది, ఇంటికి వస్తుంది అమ్మాయి, జాబ్ చేయని అమ్మాయి. రాగానే ఇంకా అత్తగారు ఏం చేస్తుందంటే స్టార్టింగ్లో కొంచెం కొంచెం చిన్న పనులు చెప్తూ ఉంటుంది. ఈ అమ్మాయి కూరగాయలు కట్ చేయడం కూడా రాదు, మెల్లగా కట్ చేస్తూ ఉంటుంది. ఏమ్మా ఇంత మెల్లగా కట్ చేస్తున్నావు, ఇంత మెల్లగా కట్ చేస్తే ఎప్పటికీ వంట అయ్యిద్ది, కొంచెం స్పీడ్గా కట్ చేయమంటే అమ్మాయికి భయంగా ఉంటుంది, చాకు పెట్టి నైఫ్ పెట్టి కొయ్యడానికి. చెప్పిద్ది, అత్తయ్య నాకు కొత్త, కొంచెం టైం ఇవ్వండి స్పీడ్గా నేర్చుకోండి, కొత్త కూరగాయలు కట్ చేయడం కూడా నీకు రాదా అంటది. రాదు అంటే అలానా మాకు తెలియదే, మేము పనులు చేసే అమ్మాయి కావాలనే కదా నేను చేసుకుంది, ఉద్యోగం చేసేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నా వద్దనేసి, నువ్వేంటమ్మా ఏమి రాదంటున్నా, అప్పుడు ఏం నేర్పించారు మీ ఇంట్లో వాళ్ళు అని చెప్పి మెల్లగా స్టార్ట్ చేస్తారనమాట. ఈ అమ్మాయి అలానే చేస్తూ ఉంటుంది. తర్వాత ఏమైద్ది, అన్నం వంపమంటే తెలియదు అమ్మాయికి, అన్నం వంచడం ఎలా వంచాలి, పట్టుకోవడానికే భయపడుతుంది, తాలింపు వేయాలన్నా భయపడుతుంది. మెల్లగా నేర్చుకుంటుందిలేండి, చిన్న చిన్న పనులు చెప్పి ఇలా వెయ్యాలి ఇలా వెయ్యాలని పక్కన పెట్టుకొని నేర్పిస్తే ఆ అమ్మాయికి తెలిసేది. నేను నేర్పించుకుంటా పో అన్నం ఉడుకుతుంది, అన్నం వంచంటే తెలియట్లా, తాళింపు పెట్టంటే తెలియట్లా. ఇంకా తిట్టడం అత్తగారు మామగారు కూడా, ఏమ్మా ఏం తెలియకపోతే ఎట్లా మరి, నువ్వు ఉద్యోగానికి వెళ్ళట్లా, ఇంట్లోనే కదా ఉండబోతున్నావు, ఇవన్నీ నేర్చుకో తొందరగా అని చెప్పేసి మెల్లమెల్లగా తిట్టడం స్టార్ట్ చేస్తారు. ఇక్కడ జాబ్ చేసే కోడలు అనమాట. ఈ అమ్మాయి ఏం చేస్తుంది, ఉద్యోగానికి వెళ్ళి బాగా సంపాదించి తీసుకొస్తుంది కదా. వీళ్ళు ఏం చేస్తారు, వైఫ్ అండ్ హస్బెండ్ శాలరీని పెట్టి చక్కగా, ఇంతకుముందు వీళ్ళకి కారు లేదనమాట, కారు తీసుకుంటారు, మంచి పెద్ద కారు తీసుకుంటారు. తీసుకొని అత్తగారిని మామగారిని ఎక్కించుకొని బయట అన్నీ తిప్పేసి వస్తారు. అప్పుడప్పుడు అవుటింగ్లు తీసుకెళ్ళటం ఇవన్నీ చేస్తూ వీళ్ళు బాగా జాలీగా ఉంటారనమాట. బాగా సంపాదిస్తుంది, కొడుకు సంపాదిస్తున్నాడు, దేనికి కొదవలేదు, బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు హోటల్స్కి వెళ్ళటం బయటకు వెళ్ళటం ఇలా ఉండగానే ఈ పక్కింటి ఆవిడ చూస్తూ ఉంటుంది అనమాట. చూసి భలే జాలీగా ఉన్నారని ఒకరోజు ఆవిడ కబుర్లు చెప్పుకుంటారు కదా ఇరుగు పొరుగు వాళ్ళు అని అడగగానే ఏమని చెప్పిద్ది అనమాట, అవును మా కోళ్ళు మంచిగా సంపాదిస్తుంది, బాగా సంపాదిస్తుంది, దానివల్ల అబ్బో కారు తీసుకున్నట్టున్నారండి అంటే, అవును మా కోళ్ళు వచ్చేసింది కదా, ఇద్దరు శాలరీ కలిపి బాగా మంచిగా వస్తుంది, సరే అని చెప్పేసి దాచిపెట్టుకొని తీసుకున్నారు, కొంచెం లోన్ వేశారు అని చెప్పిద్ది అనమాట. అలా మా రోజు బయటకు వెళ్తున్నాం, జాలీగా ఉంటున్నాం, మా కోళ్ళు వచ్చిన దగ్గర నుంచి అని ఏం కొంచెం గొప్పలు చెప్పడం స్టార్ట్ చేసిద్దా. ఇంకా ఆమెకు లైట్గా కుళ్ళు స్టార్ట్ అయ్యిద్ది అనమాట. స్టార్ట్ అయ్యి అయ్యయ్యో మనం కూడా ఉద్యోగం చేసే అమ్మాయిని చేసుకొని ఉండాల్సిన తప్పు చేశాము, ఎంతమంది వచ్చారు ఉద్యోగాలు చేసేవాళ్ళు, అలా ఉన్నట్లయితే మనం ఇప్పుడు కారు కొనుక్కునేవాళ్ళం, ఏమలాగా జాలీగా తిరిగేవాళ్ళం కదా, ఆహా ఎంత పెద్ద తప్పు చేశాము, ఈ కోడలి పిల్లకేమన్నా వంటలు కూడా రావట్లా, దీనికి ఉద్యోగం చేసే అమ్మాయిని చేసుకున్నట్టయితే బాగుండేది, ఏం పనులు తెలియవు, సంపాదన లేదు, ఈ అమ్మాయిని చేసుకున్నామని చెప్పేసి ఇంకా ఆమెకి కుళ్ళు వచ్చేసి ఈ అమ్మాయిని తిట్టడం స్టార్ట్ చేసేది. చూడు పక్కింటి వాళ్ళ కోడలు బాగా సంపాదిస్తుంది, నీకు ఉద్యోగాలు వెళ్ళడానికి తుప్పు లేదు, వంటలకు తెలియవు అని చెప్పి ఇంకా రోజు కొంచెం టార్చర్ చేయడం స్టార్ట్ చేస్తారనమాట. ఫస్ట్ ఉద్యోగమే చెయ్యొద్దు అని చెప్పే కదా తెచ్చుకున్నారు, ఇప్పుడేమన్నా ఇలా ఉద్యోగానికి వెళ్ళు నువ్వు కూడా ఏదన్నా వెతుక్కో అని చెప్పి గొడవ చేయడం స్టార్ట్ చేస్తారు. ఈవిడ దగ్గరకు వచ్చి కుళ్ళులో ఏం చెప్పిద్దంటే, అబ్బా మా కోడలు ఎలా పనులు చేసిద్దో తెలుసండి, బాగా చేసిద్ది, నన్ను అసలు కూర్చోబెట్టి అన్ని పనులు చేసిద్ది, నేను ఒక్క పని చేయను అది ఇదని ఏం కుళ్ళు వచ్చేలాగా చెప్పిద్ది. ఈమె ఇప్పుడు ఆలోచించిద్ది, అబ్బా ఏముందిలే మన హస్బెండ్ బాగా సంపాదిస్తున్నాడు, మన అబ్బాయి సంపాదిస్తున్నాడు, ఇద్దరు బాగా సంపాదిస్తున్నారు, ఈ అమ్మాయి పొద్దున్నే లేచి బ్యాగ్ తగిలించుకొని వెళ్ళిపోయిద్ది, ఎప్పటికో వచ్చిద్ది, కావాలని వచ్చిద్దా ఏంటి, లేటుగా వచ్చిద్ది, 7:30 8కి ఇలా వచ్చిద్ది, వస్తే అన్నీ మనం వేడివేడిగా వండి పెట్టి అన్నీ రెడీ చేయాలి, గీజర్ కూడా వేసి పెట్టాలి, అన్నీ మన చేత చేయిస్తుంది. కొన్ని రోజులు అవగానే ఈమెకి ఒకలాగా అయిపోతుంది అనమాట, పనులు చేయలేక. ఇదేదో బాగుందే, ఈ అమ్మాయి అన్నీ చేస్తుంది, ఈవిడ దర్జాగా కూర్చుంది, మనమే ఉన్న వయసు పెరుగుతుంది, ఇంకా అన్ని పనులు ఈ కోడలికి చేయాల్సి వస్తుంది, ఒక్క పని చేయదని చెప్పేసి ఇంకేమేం చేస్తుంది, కోడల మీద కొంచెం తిట్టడం అరవడం స్టార్ట్ చేసిద్ది, రెండు ఒకటే అనుకోండి, స్టార్ట్ చేసిద్ది అనమాట. ఇదేంటి మన అత్తయ్య గారు చాలా మంచిగా ఉన్నారు, అన్నీ ప్యాక్ చేసి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడేంది ఇప్పుడేమీ చేయట్లేదు, వండి అక్కడ పడేసిద్ది అనమాట. అమ్మ నువ్వు పెట్టుకొని తీసుకెళ్ళి నాకు ఓపిక లేదని. ఈ అమ్మాయి అన్నీ పెట్టుకొని తీసుకెళ్ళటం, ఇంకా వచ్చింది అత్త ఏం చేస్తుంది, కొంచెం సామాన్ అవి ఇవి పడేయడం, కడుగమ్మ నాకు ఓపిక లేదు ఈరోజు కడగలేదు అంటాం, చిన్న చిన్న పనులు చేయించడం, పొద్దున్నే లేవగానే కూరగాయలన్నీ కట్ చేసి ఇవ్వమనడం, ఇట్లా పనులు పెట్టడం స్టార్ట్ చేసింది అనమాట. ఈ అమ్మాయి ఏమంటదంటే, నేను ఫస్టే చెప్పాను కదా నాకు పనులు చేస్తే కుదరదు, నేను పొద్దున్నే చాలా దూరం వెళ్ళాలి కదా, పొద్దున్నే వెళ్ళాలి, ఆ టైంలో ఇదిగా ఉంటే కష్టం, లేట్ అయితే నాకు బస్ మిస్ అయితే మళ్ళీ దొరకదు, అట్లా ఇట్లా అని చెప్తూ ఉంటుంది అనమాట. ఇలా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఇప్పుడు ఆ అమ్మాయి సంతోషంగా లేదు, ఈ అమ్మాయి సంతోషంగా లేదు, ఎలా మారిపోతున్నారు చూడండి, మెంటాలిటీ అనేది మారిపోతుంది అనమాట. ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఆలోచించడంలో ఎవరన్నా ఏదన్నా చెప్తే ఈజీగా వినేస్తున్నారు. అలానే కుళ్ళు, మనం బాగోనప్పుడు పక్కన వాళ్ళు బాగోకూడదు, మనం సంతోషంగా లేకపోతే వాళ్ళు సంతోషాన్ని అనుభవించకూడదు, వాళ్ళు మనలాగానే ఉండాలి. ఇప్పుడు ఈ అమ్మాయి ఉద్యోగం మానింది అనుకోండి, ఆవిడకి సంతోషం, పక్కింటి ఆవిడకి, అబ్బా ఈవిడ సంపాదించట్లా ఇంట్లో పనులన్నీ చేస్తుందని. ఇలా కుళ్ళు పెట్టుకొని ఎవరన్నా ఏదన్నా చెప్తే అంటే వినేయడమా? ఇప్పుడు ఆ అమ్మాయి సంపాదించబట్టే కదా అన్నీ కొనుక్కొని జాలీగా బయటకు వెళ్తున్నారు, సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషాన్ని పోగొట్టుకొని ఎవరో కుళ్ళుతో చెప్పిన మాటలు వినేసి మీ జీవితాన్ని మీరెందుకు పాడు చేసుకోవటం? ఏదో పొద్దున్న టిఫిన్ చేసి ఇచ్చినా కూడా అందరు తినటానికి టిఫిన్ చేస్తారు, అది కూడా పెట్టుకొని బాక్స్లో అమ్మాయి వెళ్ళిపోయిద్ది అనమాట. అది వదిలేసేసి ఆవిడ మాటలేని ఇంకా ఈ కొడుకు అర్థమైపోయింది, ఈ అమ్మ పక్కింటి ఆవిడ మాటలేని అలా చేస్తుందని. ఒకరోజు కూర్చోబెట్టి చెబుతాడు, అమ్మ నువ్వు పక్కింటి ఆవిడతో ఎక్కువగా మాట్లాడక, మాట్లాడినా ఇంటి విషయాలన్నీ చెప్పక బయటకు వెళ్ళేది, ఆవిడ ఎందుకు అలా చెప్తుందో తెలుసా, వాళ్ళ కోడలు సంపాదించట్లా, వాళ్ళు ఎంజాయ్ చేయలేకపోతున్నారు, అందుకని నీతో చెప్పి చెప్పి నా భార్యని ఎలానో ఉద్యోగం మానిపించి ఇంట్లో కూర్చోబెడితే సంపాదన తగ్గిపోయింది, అప్పుడు నువ్వు గమ్మున కూర్చుంటే మనం ఎంజాయ్ చేయలేమని కుళ్ళుతో చెప్తుంది. నీకు ఇది అర్థం అవ్వలేదని వివరంగా చెప్పగానే అప్పుడు అయి దమ్మునరా, నువ్వు చెప్పింది కరెక్ట్, మంచి వేళ నాకు చెప్పేశావు, ఆవిడ ప్రతిరోజు ఇలానే నాకు నూరి పోస్తుంది, నువ్వెందుకు పనులు చేస్తున్నావు అది ఇదని, నేను కూడా బుద్ధి లేకుండా ఆవిడ చెప్పిన మాటలన్నీ నీ భార్యను కష్టపెట్టడం స్టార్ట్ చేసి, పాప అంత దూరం వెళ్ళి పని చేసి వచ్చి ఇంట్లో పనులు ఏం చేస్తుంది, నేనేం అంత తిరగబడి చేస్తున్నాను, ఫ్రీగానే కదా ఉన్నాను, ఇది కూడా చేయకపోతే ఎట్లా అని చెప్పేసి ఆవిడ తప్పును ఆమె తెలుసుకుంటుంది అనమాట. తెలుసుకొని ఇంకప్పుడు సరిదిద్దుకుంటుంది. ఆవిడ ఏదన్నా అడిగినా కూడా ఏమి ఈ మధ్య పెద్దగా చెప్పట్లా, ఏముందిలేండి వెళ్తుందో వస్తుంది అట్లా, ఇలానే చెప్పు నువ్వు మంచిగా చెప్పగానగానే ఈవిడ తెలుసుకొని అలా చెప్పడం స్టార్ట్ చేసింది. కొంచెం మాటల్ని తగ్గించుకుంది ఆవిడతో, ఒకేసారి మాట్లాడడం మానేయకూడదు కదా. అలా నీకు కావాలంటే ఉద్యోగాలు చేసేవాళ్ళు వచ్చారు, నువ్వే వద్దనుకొని సంపాదించేది చాలు, ఇంటి పనులు చేస్తే చాలు అని తీసుకొచ్చుకున్నా. తర్వాత ఇంకొకరిని చూసి కుళ్ళుకోవడం ఏం లాభాలు? ఎందుకు చెప్తున్నానంటే ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా మంచి వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు కూడా చెడ్డవాళ్ళుగా అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అన్ని విషయాల్ని షేర్ చేయకండి. మీ కోడలు ఎంత సంపాదిస్తుంది, మీరేమేమి వస్తువులు కోడలు వచ్చింది అత్త కొనుక్కున్నారు, ఎక్కడికెక్కడికి వెళ్తున్నారు, ఏమేమి తింటున్నారు, ఇవన్నీ చెప్పకూడదు. మన మాటలు హాయ్ అంటే హాయ్, ఏంటండి ఏంది అంతే. అన్ని విషయాల్ని అందరికి షేర్ చేయాల్సిన అవసరం లేదు. అలానే కోడళ్ళ మీద ఇతరులకి చాడీలు చెప్పకూడదు. మన ఇంటి విషయాలు బయటకు కలవ. అలానే కోడలు కూడా అత్తగారి మీద చాడీలు చెప్పకూడదు. కొంతమంది చూసారంటే మంచిగా ఉంటారు, అదేమో కోడలు రాగానే ఇంకా ఏంటో పెద్ద ప్రళయం వచ్చేసినట్టు చాడీలు చెప్తూ ఉంటారు వచ్చే పోయే వాళ్ళ దగ్గర. నా కోడలు మాట్లాడదు, నా కోడలు పనులు చేయదు, నా కోడలు ఎట్లా. వాళ్ళు ఏమైనా చేస్తారా? వచ్చి రోజు కూర్చొని కబుర్లు చెబుతారా? ఏమీ చేయరు. మన ఇంటి విషయాలు మనతోనే ఉండాలి, మనమే మాట్లాడుకొని ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేసుకోవాలి. అంతేగాని ఇరుగు పొరుగు వాళ్ళతోనైనా ఎవరితోనైనా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఏ ఏ విషయాలు చెప్పాలో ఆ విషయాలే చెప్పాలి. ఇప్పుడు ఆవిడ మాటలు వినేసి ఇంట్లో గొడవ పెట్టుకొని అమ్మాయిని ఉద్యోగం మానిపిస్తే ఏమైంది చెప్పండి? అంత సంపాదన మంచి సంపాదన పోయిద్ది. ఈ రోజుల్లో ఉద్యోగాలు మంచి సంపాదనతో దొరకటం ఎంత కష్టంగా ఉంది. దొరికిన దాన్ని పోగొట్టుకోవటం ఎందుకు? ఇంటి పనులే కదా, మనం మెల్లగా కూడా చేసుకోవచ్చు. ఇలా ఆలోచించి ఎవరు చెప్పిన మాటలు వినకుండా మన సొంత బ్రెయిన్తో ఆలోచించాలి. వీళ్ళు మంచిగా చెబుతున్నారా చెడుగా చెబుతున్నారా ఆలోచించి మనం మసులుకుంటే ఇంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రావండి. ఇదే ఈరోజు వీడియో. మీకు అందరికీ యూజ్ అయింది కదా ఇది, మంచిగా కింద కమెంట్స్లో పెట్టండి యూజ్ అవుతుందని. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా చెప్పండి. మంచి వీడియోస్ చూసి అదే బాగా ఆలోచించి సెలెక్ట్ చేసుకొని నేను రాసుకుంటా ఏమేమి టాపిక్స్ పెడదామని సెలెక్ట్ చేసుకొని మీకు మంచిగా ఉండేదే పెడతాను. సరేనండి, మన ఛానల్ మంచిగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకొని మంచి వీడియోస్ వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.